డైరెక్టర్ puri jagannadh ప్రస్తుతం విజయ్ సేతుపతితో ఓ మూవీ చేస్తున్నారు. పూరీ విజయ్ కాంబోలో బెగ్గర్ టైటిల్తో వస్తున్న ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది. అయితే టైటిల్ ఇంకా ఖరారు చేయకపోయినా అదే టైటిల్ పెట్టే ఆలోచనలో ఉన్నాడట పూరి. అయితే ఈ ఇద్దరి కాంబోలో మూవీని ఎవ్వరూ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ సేతుపతి పూరి కాంబినేషన్లో మూవీ తెరకెక్కుతోంది. విజయ్ సేతుపతి ఒక సినిమా చేస్తున్నాడు అంటే అందులో ఏదో ఒక స్పెషల్ ఉంటేనే ఆయన చేస్తాడన్న టాక్ ఉంది. అంత ఈజీగా సినిమాకు ఒప్పుకునే హీరో అయితే కాదన్న టాక్ కూడా నడుస్తోంది. ఇక ఆ మధ్య నెగిటివ్ రోల్స్ సైతం చేస్తూ వచ్చిన విజయ్ సేతుపతి ఇక మీదట అలాంటివి చేయకూడదని ఫిక్స్ అయ్యాడట. అందుకే లీడ్ రోల్ సబ్జెక్టులకే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడట. ప్రస్తుతం సేతుపతి చేస్తున్న ఈ మూవీ డాషింగ్ డైరెక్టర్ పూరికి మంచి కంబ్యాక్ ఇస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇదిలా ఉంటే విజయ్ సేతుపతితోనే పూరి మరో మూవీ కూడా చేసే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తోంది. అయితే బెగ్గర్ హిట్ అయితేనే పూరి మళ్లీ సేతుపతితోనే సినిమా చేసే ఛాన్స్ ఉందంటున్నారు. జనగణమన టైటిల్తో ఒక సినిమా ఎప్పటి నుంచో పూరి డ్రీమ్ ప్రాజెక్టుగా ఉంది. ఆ సినిమాను తెరకెక్కించాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాడు పూరి. రౌడీ హీరో విజయ్ దేవరకొండతో ఈ మూవీని అనౌన్స్ చేసి పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అయితే లైగర్ ఫ్లాప్ అవడంతో నెక్స్ట్ ప్రాజెక్ట్ జనగణమనకు బ్రేక్ పడింది. ఇక మహేష్ బాబుతో చేయాలనుకున్నా కుదరలేదు. దీంతో ఇప్పుడు విజయ్ సేతుపతితో చేస్తున్న బెగ్గర్ క్లిక్ అయితే మాత్రం జనగణమన ఉండే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తోంది. పూరి విజయ్ సేతుపతి కాంబినేషన్లో తెరకెక్కుతోన్న మూవీ కూడా బాగా వస్తోందట. ఈ మధ్య సార్ మేడం ప్రమోషన్స్లో విజయ్ సేతుపతి స్వయంగా ఈ విషయాన్ని చెప్పారు. సో పూరి విజయ్ సేతుపతితో హిట్ కొడితే జనగణమన విజయ్ సేతుపతికి తగినట్టుగా మార్చి రాసే అవకాశం ఉంటుంది. తప్పకుండా పూరి కంబ్యాక్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే ఛాన్స్ ఉంటుంది. విజయ్ సేతుపతి కూడా పూరి డైరెక్షన్లో చేయడం క్రేజీగా ఫీల్ అవుతున్నాడు. ఒకప్పుడు ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసిన ఈ డైరెక్టర్ మళ్ళీ తిరిగి ఫామ్లోకి వస్తే చూడాలని ఫ్యాన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఉన్నారు. మరి అది విజయ్ సేతుపతి సినిమాతో అయినా జరుగుతుందా లేదా అన్నది చూడాలి. ఇక డబుల్ ఇస్మార్ట్ తర్వాత పూరికి ఎవరు ఛాన్స్ ఇస్తారన్న డిస్కషన్ జరిగింది. అయితే విజయ్ సేతుపతినే లైన్లో పెట్టి అందరికీ షాక్ ఇచ్చాడు పూరి. బెగ్గర్ సక్సెస్ అయితే మాత్రం పూరి తిరిగి ఫామ్లోకి వచ్చినట్టేనని, ఇక ఆయన కంబ్యాక్ ఇస్తే పూరిని ఆపడం ఎవరి వల్ల కాదంటున్నారు ఫ్యాన్స్. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఎన్నడూ చూడని రీతిలో ఓ డిఫరెంట్ రోల్లో విజయ్ సేతుపతిని puri jagannadh ఈ సినిమాలో చూపించనున్నట్టు తెలుస్తోంది. విజయ్ సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తోంది. వీరితో పాటే టబు, కన్నడ స్టార్ దునియా విజయ్ కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. Puri connects, J B motion pictures సంయుక్తంగా ఈ మూవీని నిర్మిస్తున్నాయి. నిజానికి ఉప్పెన తర్వాత విజయ్ సేతుపతి నేరుగా తెలుగులో మూవీ చేయలేదు. అయితే పూరి స్టోరీకి సింగిల్ సిట్టింగ్లోనే ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. గతంలో ఎంతో మంది డైరెక్టర్స్ ఎన్నో కాన్సెప్ట్స్తో వెళ్ళినా చేసేందుకు సుముఖత వ్యక్తం చేయలేదు ఈ మక్కల్ సెల్వన్. డైరెక్టర్ హిట్స్ ఫ్లాప్స్తో తనకు సంబంధం లేదని, ఆయన చెప్పిన స్టోరీ తనకు చాలా బాగా నచ్చిందని, అందుకే ఓకే చెప్పినట్టు గత ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు సేతుపతి. దీంతో ఈ మూవీ స్టోరీ ఏంటి అనే దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది.
పూరి ఇప్పటి వరకు చేసిన మాస్ యాక్షన్ డ్రామాగా కాకుండా ఓ హ్యూమన్ యాంగిల్తో ఈ సినిమా తీసినట్టు ప్రచారం జరుగుతోంది. ఇక గత కొంతకాలంగా puri jagannadh ఖాతాలో సరైన హిట్ పడలేదు. ఈ సినిమాతోనైనా సరైన హిట్ కొట్టాలని, కంబ్యాక్ కావాలని రావడం కాస్త లేట్ అయినా పూరి పంజా విసరడం పక్కా అని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా సక్సెస్ అయితే మాత్రం పూరి తన డ్రీమ్ ప్రాజెక్ట్ జనగణమనను లైన్లో పెడతారని, ఆ మూవీ కూడా సేతుపతితోనే చేసే అవకాశం ఉందంటున్నారు. అయితే గతంలో దేవరకొండతో ఈ సినిమాను అనౌన్స్ చేసి పోస్టర్ను కూడా రిలీజ్ చేసినా అప్పట్లో వర్కౌట్ కాలేదు. ఈ కథకు డిఫెన్స్ నుంచి క్లియరెన్స్ తీసుకునేందుకు కూడా ప్రయత్నించడంతో మూవీలో ఇండియన్ ఆర్మీని తప్పుగా చూపించే ప్రయత్నం జరిగిందంటూ నో చెప్పిందట డిఫెన్స్. కథలో మార్పులు చేర్పులు చేయాలని సూచించారట. దీంతో ఈ సినిమా స్టోరీలో మార్పులు చేర్పులు చేసి సేతుపతితో తన డ్రీమ్ ప్రాజెక్ట్ను తెరకెక్కించే ప్లాన్లో ఉన్నారట పూరి. ప్రజెంట్ తెరకెక్కుతున్న బెగ్గర్ మూవీ తర్వాత ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.